నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ చూపిస్తున్నానండి. ఇవి దాదాపుగా 7 to 9 inches ఉంటాయండి. 350K border saris అంటాం వీటిని. అంటే 350 కవర్లు ఉంటుంది అనమాట బార్డర్ వచ్చేటప్పటికి. ఇలా ఉంటుందండి బోర్డరు కుడి వైపు. ఎడమ వైపు వచ్చేటప్పటికి చిన్న బోర్డర్ 250K 100K అంటే 2.5 ఇంచి బోర్డర్ ఉంటుందండి ఎడమ వైపు. కుడి వైపు వచ్చేటప్పటికి 7 నుంచి 9 అంగుళాలు, డిజైన్ బట్టి కొంచెం ఒక అంగుళం అటు ఇటుగా ఉంటాయండి బోర్డర్స్. ఇవన్నీ ఈరోజు వీడియోలో మన దాదాపు 30 కలర్స్ పైన వచ్చినాయండి. ఇవి అన్ని చూపిస్తాను మీకు. తర్వాత దీని రేటు విషయానికి వచ్చేటప్పటికి దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 3200 అండి. మనం 25% లెస్ ఇస్తున్నామండి. ఫస్ట్ టైం ఇంతకుముందు 20 ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మన కస్టమర్స్ ఎక్కువ మంది అడుగుతున్నారండి ఈ శారీస్, అందువల్ల ఇంకొక 5% పెంచామండి. అంటే మీకు 800 రూపాయలు తక్కువకు వస్తుందండి శారీ. 2400కే ఇస్తామండి ఈ శారీ మీకు. మంగళగిరి పట్టు 350K border plain saris 2400కి. షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటున్నామండి. దానిలో చూడండి, ఫస్ట్ శారీ ఇది చంద్రకాంత విత్ స్మిత అండి. ఇది పళ్ళు, బ్లౌజు, బోర్డరు అన్ని కూడా చంద్రకాంత కలర్ లో ఉంటాయి. శారీ అంతా కూడా స్మిత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో బోర్డర్ చూడండి. ఇది డాలరు బనారస్ మధ్యలో వచ్చినప్పటికీ పీకాక్ ఉంటుందండి డిజైన్. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఎక్కువ కలర్స్ ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్ గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ శారీ మాత్రం కొంచెం ఓపెన్ చేసి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. బోర్డరు సిల్వర్ జరీతో వచ్చింది. శారీస్ అన్నిటికీ పళ్ళు ఇదే విధంగా ఉంటుందండి. దీని ఖరీదు వచ్చేటప్పటికి 2400 మాత్రమే. యాక్చువల్ ఖరీదు 3200, 800 రూపాయలు లెస్ ఇస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు త్వరపడండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి వాట్సాప్ చేయండి. కావాల్సిన వాళ్ళకి పంపించేస్తాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అంటే చాలా బాగుంటుందండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కళ్ళనేత అండి. ఇది చూడండి, శారీ అంతా కూడా కళ్ళనేత. పీ గ్రీన్ కి కనకాంబరం కళ్ళనేత అండి. ఇది కూడా సిల్వర్ జరీ వాడాము బోర్డర్ కానీ పళ్ళు కానీ చాలా బాగుంటుందండి. ఇది కళ్ళనేత శారీ అండి. ఇది పీ గ్రీన్ కి కనకాంబరం కళ్ళనేత చాలా బాగుంటుందండి. బోర్డర్ కూడా కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అండి. చూడండి, ఆర్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. పింక్ విత్ ఆర్ బ్లూ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. బోర్డర్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి. వైలెట్ విత్ సీ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజు వైలెట్ కలర్ లో ఉంటుంది బోర్డర్ కూడా. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. కంచి బోర్డర్ వచ్చేటప్పటికి ఇది డిజైన్ మార్పు ఉంది చూడండి. బనారస్ విత్ డాలర్ బుటాస్ అండి. రుద్రాక్ష అంటాము, రుద్రాక్ష ప్లస్ బనారస్ డిజైన్ అంట బోర్డర్ అంతా కూడా. ఈ డిజైన్ బాగా పోతుందండి, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు ఈ రోజు. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ పింక్ అండి. శారీ అంతా వచ్చేటప్పటికి లైట్ పింక్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్ వస్తుందండి. బోర్డర్ కూడా సీ గ్రీన్ ఉంటుంది. సిల్వర్ జరీ వాడారండి. కొంచెం గోల్డ్ జరీ కూడా ఉంటాయి కొన్ని కొన్ని శారీస్. మీకు ఏది కావాలంటే అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బొట్టు కలరు లాగా మెరూన్ కలరు ఏదైనా అనుకోండి, చాలా డిఫరెంట్ కలర్ అండి. బొట్టు కలర్ ఇది చాలా బాగుంటుందండి శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఆర్ బ్లూ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ కాంబినేషన్, కలర్స్ ఎక్సలెంట్ గా ఉందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. ఇదంతా కూడా ప్యారెట్ గ్రీన్ శారీ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత విత్ రత్నావళి అండి. రత్నావళి కలర్ శారీ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇది చంద్రకాంత. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. బోర్డర్ కూడా చాలా బాగా ఉంది. రుద్రాక్షలు, బనారస్, తర్వాత పీకాక్ కూడా ఉందండి ఈ బోర్డర్ లో. రత్నావళి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్లేత శారీ అండి ఇది. ఇది పెసర విత్ ప్యారెట్ గ్రీన్ కల్లేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. బోర్డర్ కూడా చాలా బాగా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్, మ్యాంగో కలర్ అనేది మస్టర్డ్ ఎల్లో అండి పాట్నా. శారీ వచ్చేటప్పటికి లైట్ వంగపువ్వు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మస్టర్డ్ ఎల్లో మ్యాంగో కాదు ఇది. మస్టర్డ్ ఎల్లోకి లైట్ వంగపువ్వు కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. లైట్ కాంబినేషన్, ఫ్యాన్సీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. చూడండి, క్రీమ్ విత్ గ్రే కలర్ అండి. శారీ అంతా గ్రే కలర్ లో ఉంటుంది. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆల్ బ్లూ పార్ట్నర్ అనేది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. Radium green colour sari. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికీ మీకు ఆల్ బ్లూ వస్తుందండి.
కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి, చాలా బాగుందండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్న, పళ్ళు బ్లౌజు మ్యాంగో వస్తుందండి. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, chocolate colour sari, mango with chocolate అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ పాట్నా అండి. చాలా బాగుందండి. లైట్ కాంబినేషన్ అనేది లైట్ గ్రే కలర్ శారీ అండి. శారీ వచ్చి లైట్ గ్రే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వచ్చేటప్పటికి లైట్ పింక్ కలర్ అండి, బేబీ పింక్. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి శారీ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ అండి. ఇది క్రీమ్ కలర్, బ్లాక్ పళ్ళుతోటి క్రీమ్ కలర్ శారీ, సిల్వర్ జరీ అండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ శారీ అండి. చాలా బాగుందండి. మంచి కాంబినేషన్ అండి. రెగ్యులర్ గా వెళ్ళే combination. Mango with bottle green super combination అండి. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్లా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లాక్ అండి. ఆపోజిట్ అన్నమాట. ఇందాక బ్లాక్ పాట్నా క్రీమ్ శారీ, ఇది వచ్చి క్రీమ్ పాట్నా బ్లాక్ శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ శారీస్ కావాలని, వాళ్ళ కోసం వేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ క్రీమ్, కాకపోతే బోర్డర్ డిఫరెంట్ అండి. ఇందాక ఒక శారీ చూపించాను, ఆ బోర్డర్ వేరు, ఈ బోర్డర్ వేరు అండి. కలర్ అయితే సేమ్ అంటే బ్లాక్ విత్ క్రీమ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పార్ట్ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. లైట్ పిస్తా గ్రీన్. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ శారీ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి కల్లేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ కి లైట్ కనకాంబరం కల్లేత అంటే ఉల్లిపొట్టు కలర్ వస్తుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి ఉల్లిపొట్టు కలర్ వస్తుందండి. ఇది బ్లౌజ్ ఇదండి, ఆర్ బ్లూ కలర్. శారీ కూడా ఆర్ బ్లూ కలర్ ఉంటుంది. బార్డర్ అంతా కూడా సిల్వర్ జరీ వాడారండి. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కనకాంబరం పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, పాట్నా వచ్చేటప్పటికి కనకాంబరం కలరు. శారీ అంతా కూడా రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది రత్నావళి కలర్ శారీ, కనకాంబరం పాట్నా, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది పింక్ విత్ వైలెట్ కలర్ అండి శారీ. చూడండి, ఈ శారీ వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ జరీ వాడేమన్నమాట. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఇదేనండి ఫస్ట్ రావడం గోల్డ్ కలర్ జరీ.
చాలా బాగుందండి. Pink with violet colour sari అనేది కావాల్సిన వాళ్ళు తీసుకోండి. బ్లౌజ్ కూడా పింక్ కలర్ లో ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ ప్యాటర్న్ అండి. పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పాట్నాకి బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి మనం. కేవలం 2400కి ఇచ్చేస్తున్నామండి. కంచి బోర్డర్ శారీ అండి మంగళగిరి పట్టులో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ లైట్ కనకాంబరం శారీ అండి. ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా లైట్ కనకాంబరం అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి మనవి. చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ ఎల్లోకి వంగ పువ్వు కాంబినేషన్ అండి. ఇది శారీ అంతా కూడా వంగ పువ్వు వస్తుంది. ఇది బ్లౌజ్ పళ్ళు వచ్చేటప్పటికి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ ఉంటుందండి. చాలా బాగుందండి. లైట్ కాంబినేషన్, ఫ్యాన్సీ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పార్ట్నర్ అనేది పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో sari. Red with cream excellent గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కనకాంబరం పార్ట్నర్ అనేది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు కనకాంబరం కలర్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. లైట్ గ్రే కలర్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. ఫ్యాన్సీ కాంబినేషన్స్ చాలా సూపర్ గా ఉంటాయండి. కట్టుకుంటే మీరు ఎక్సలెంట్ గా కనిపిస్తారండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మంగళగిరి పట్టు 350K border plain saris అండి ఇవి. దాదాపు 30 కలర్స్ చూపించానండి. ఎవరికి ఏ కలర్ కావాలో, ఏ డిజైన్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ కి పంపించండి అండి. మా వాట్సాప్ నంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుందండి. తర్వాత దయచేసి మీ అందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.